Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియో కొంచెం లేట్ అయింది కదా, యాక్చువల్గా హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదండి అండ్ కొంచెం బాధలో కూడా ఉన్నానన్నమాట. మీరు అనుకోవచ్చు, నేను నిన్న కొన్ని బిట్స్ అయితే చెప్పినా కదండి, అసలు ఎంత బాగా నీట్గా రాసుకుంటున్నారండి. నేను టెలిగ్రామ్ గ్రూప్లో కూడా నేను పెడుతున్నాను వాళ్ళవి. కాకపోతే నిన్న ఈ హ్యాండ్ రైటింగ్ అనేది చాలా బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి అజయ్ బ్రదర్ రాశారు, అందుకని నేను అది మన కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను. చూసారా ఎంతమంది ఎంత బాగా ఫాలో అవుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను బిట్స్ చెప్పడం తప్ప ఒకటి చెప్పండి, ఎంతమంది రాసుకుంటున్నారు తెలుసా అండి. ముఖ్యంగా లేడీస్ కలర్ కలర్ పెన్సిల్స్ అంటే పెన్స్ వాడుకుంటా, స్పార్కిల్స్ వాడుకుంటా, నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అందుకని మీకోసమేనండి. అండ్ అయితే నిన్న నేను ఎక్కడి వరకు క్లోజ్ చేశానంటే రైజినా డైలాగ్ గురించి అక్కడ చెప్పి క్లోజ్ చేశాను కదా. సో ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి బిట్ ఇంపార్టెంటేనండి. So first north east state to achieve 100% Har Ghar Jal status అనమాట. అంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్ గురించి ఏదైనా న్యూస్ వచ్చిందంటే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. హర్ ఘర్ జల్ స్టేటస్ 100% అచీవ్ చేసిన నార్త్ ఈస్ట్ స్టేట్ ఏంటిది, ఫస్ట్ నార్త్ ఈస్ట్ స్టేట్ ఏంటిది అంటే అరుణాచల్ ప్రదేశ్. ఖచ్చితంగా బిట్టుపడుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గ్రో అనేటువంటిది ఒక ఇనిషియేటివ్ అండి. ఆ ఇనిషియేటివ్ అనేటువంటిది ఏది లాంచ్ చేసింది అంటే which institute launch this GROW initiative అని అంటే అది నీతి ఆయోగ్ వాళ్ళు లాంచ్ చేశారనమాట. సో ఎందుకు అని అంటే ఇండియాస్ యొక్క ఈ వేస్ట్ ల్యాండ్స్ ఉంటాయి కదండి, ఈ వేస్ట్ ల్యాండ్స్ని ఆగ్రో ఫారెస్ట్రీ ల్యాండ్స్ లాగా కన్వర్ట్ చేయడానికి, అంటే పనికిరాని ల్యాండ్స్ని కొంచెం వ్యవసాయానికి పనికొచ్చేటట్టు చేయడమే దీని యొక్క ఉద్దేశం అనమాట గ్రో. మరి GROW grow అంటే ఫుల్ ఫామ్ కూడా నేర్చుకోవాలి కదండి. సో గ్రో అంటే ఫుల్ ఫామ్ ఏంటిదంటే greening and restoration of waste land with agro forestry initiative. Greening and restoration of waste land with agro forestry initiative. ఇంకా ఇప్పుడు చెప్పబోయే బిట్ మాత్రం చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నోట్ చేసుకోండి. గూగుల్ యొక్క చాట్ బోర్డ్ తెలుసు కదండి, అది బార్డ్. సో దాన్ని నేమ్ చేంజ్ చేశారు, జెమినీగా నేమ్ చేంజ్ చేశారు. సో రాసుకోండి, మర్చిపోతాం మనము. నెక్స్ట్ వచ్చేసి ioncology.ai అనేటువంటిది ఒక ప్లాట్ఫాము ఏ ఇన్స్టిట్యూట్ లాంచ్ చేసింది. ఆల్రెడీ ఇది మనకు ఏపీపీఎస్సీ వాళ్ళ group1 ఎగ్జామ్లో పడిందండి. సో అయినా కూడా నేర్చుకుందాము. దీన్ని ఎవరెవరు లాంచ్ చేశారంటే ఇద్దరు కలిసి లాంచ్ చేశారనమాట. AIIMS అంటే ఎయిమ్స్ తెలుసు కదండి, AIIMS AIIMS All India Institute of Medical Sciences, అది ఎయిమ్స్ ఢిల్లీ వాళ్ళు అండ్ సీడాక్ వాళ్ళు అనమాట. సీడాక్ పూణే వీళ్ళిద్దరు కలిసి సంయుక్తంగా ఈ ioncology.ai అనేటువంటి ప్లాట్ఫామ్ని లాంచ్ చేయడం జరిగింది. సీడాక్ ఫుల్ ఫామ్ ఏంటిది, Centre for Development and Advanced Computing అనమాట. సో ఎందుకు ఈ ప్లాట్ఫామ్ ఏం చేస్తుందంటే early detection of breast and ovarian cancers, ఈ క్యాన్సర్స్ని కొంచెం ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ని అయితే వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. Next first female Subedari in Indian Army. First female Subedari in Indian Army ఎవరు? లేడీస్ కానీ ఎక్కడన్నా అపాయింట్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఎవరంటే ప్రీతి రజక్ అనమాట. ప్రీతి రజక్. అసలు సుబేదార్ అంటే ఎవరు అంటే second highest rank of Indian ఆఫీసర్ అంటే ఎవరు? ఇన్ మిలిటరీ ఫోర్సెస్లో సెకండ్ హైయెస్ట్ ర్యాంక్ అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు? Preeti Rajak, first female Subedari in Indian Army. Next bit వచ్చేసి మన ప్రధానమంత్రి మోడీ గారు ఒక టెంపుల్కి అయితే ఫౌండేషన్ స్టోన్ అయితే వేయడం జరిగిందనమాట. అది ఏ టెంపుల్? శ్రీ కల్కిధామ్ టెంపుల్. శ్రీ కల్కిధామ్ టెంపుల్ రీసెంట్గా న్యూస్లో చూసాము. అది ఏ స్టేట్లో ఉంది అని అడుగుతారు డైరెక్ట్గా. లేకపోతే ఎవరు ఫౌండేషన్ స్టోన్ని వేశారు, who laid foundation stone అంటే శ్రీ కల్కిధామ్ టెంపుల్. అది ఎక్కడ ఉందండి? యూపీలో ఉంది, ఉత్తరప్రదేశ్లోని సంబల్ అనేటువంటి ఏరియాలో ఉందన్నమాట. సో దీనికి ఫౌండేషన్ స్టోన్ ఎవరు లేడ్ చేశారంటే ప్రధానమంత్రి మోడీ గారు. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. స్వయం స్కీమ్. ఈ మధ్య స్కీమ్స్ అడుగుతున్నప్పుడు డైరెక్ట్ సింగిల్ బిట్ అడగట్లేరు, దాని కింద 2-3 స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. సో ఏంటంటే స్వయం స్కీమ్ అనేటువంటిది ఏ స్టేట్ గవర్నమెంట్ లాంచ్ చేసింది అంటే ఒడిశా అండి. గుర్తుపెట్టుకోండి, ఒడిశా వాళ్ళు. ఎందుకంటే ఫర్ యూత్ ఎంపవర్మెంట్ కోసం అనమాట. అంటే వీళ్ళు ఏంటిదంటే ఒక 1 lakh వరకు ఇంట్రెస్ట్ లేకుండా లోన్స్ ఇస్తారు. నెక్స్ట్ ఇది ఎవరికి అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకంటే యంగ్ పీపుల్ 18 నుంచి 35 ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అది కూడా రూరల్ ఏరియాస్లో. ఇట్లా ఇక్కడ ఇప్పుడు రూరల్ ఏరియా ఉంది కదండి, రూరల్ అండ్ అర్బన్ అని ఇచ్చారనుకో, సో అక్కడ మనము ఆప్షన్ అనేటువంటి ఎలిమినేట్ చేయొచ్చు. సో ఇలా అనమాట. సో కొన్ని కొన్ని ఏంటిదంటే సిటీస్లో విలేజెస్లో అని ఇట్లా ఇచ్చినప్పుడు అక్కడ ఏమేమి అంటే ఏ ఏ ఏరియాస్ని మెన్షన్ చేస్తున్నారు అని చెప్పేసి కొంచెం ఐడియా పెట్టుకోండి. సో లాస్ట్ బిట్ అనమాట ఈరోజు, road to Paris 2024 conference. Road to Paris 2024 conference ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దీన్ని ఎవరు హోస్ట్ చేశారు? ఖచ్చితంగా బిట్టుపడే ఛాన్స్ ఉంది, ఎందులోనైనా పడే ఛాన్స్ ఉంది. అంటే 1లో కానీ, group1లో కానీ, 2లో కానీ, 3లో కానీ ఎవరు హోస్ట్ చేశారంటే నాడా వాళ్ళు, NADA నాడా వాళ్ళు. సో ఎందుకు అంటే for promoting clean sports and anti doping agency అనమాట. నాడా ఫుల్ ఫామ్ అంటే అదే కదండి, నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ కదా. సో ఎందుకంటే for promoting clean sports and anti doping unity. So అంటే ఈ మధ్య అన్ని గేమ్స్లలో ఈ డోపింగ్ ఇలాంటివి వాడి చేస్తున్నారు కదా. సో అలా ఏం లేకుండా ఈ యొక్క కాన్ఫరెన్స్లో అంటే స్పోర్ట్స్ అనేటువంటిది ఇలా ఏం లేకుండా క్లీన్గా క్లియర్గా ఉండాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అయితే చేశారు. ఎందుకు ఇట్లా విడమర్చి చెప్తున్నానంటే కొన్ని కొన్నిసార్లు మనకి ఇట్లాంటి స్టేట్మెంట్స్ మన మైండ్లోకి పడ్డాయి అనుకోండి, ఈజీగా ఆప్షన్స్ ఎలిమినేట్ చేయొచ్చు. సో అంతే అనమాట. ఏంటక్క వెనకాల ఏదో ఫోటో పెట్టి వీడియో అంటే ఆడియో ఇస్తున్నారు అంటే సీరియస్లీ నాకు చెప్పాను కదండి, ఒక బాడీ మీద ఒక ఆపరేషన్ అయింది అంటే ఆటోమేటిక్గా మనకు బాడీ స్పైనల్ కార్డ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది, కానీ ఎక్కువసేపు కూర్చొని చదవలేమన్నమాట. సో అందుకనే బ్యాక్ పెయిన్ అయితే సివియర్గా వస్తుందండి ఈ సర్జరీ వల్లనే. సో అందుకే అనమాట, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఇంకా నాకు కుదిరినప్పుడే నేను current affairs బిట్స్ చెప్తానండి. కానీ సీరియస్లీ ఇంత బాగా నోట్స్ రాస్తున్నారు, అసలు ఈరోజు వీడియో పోస్ట్ చేయాలనే ఉద్దేశం లేదండి. సో ఇట్లాంటి
నేను చెప్పబోయే ఈ బిట్స్ కనీసం అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురికి యూజ్ అయినా కూడా I will be very happy అండి. అందుకే చేస్తున్నాను, ఇంకా అంతకుమించి ఏం లేదు. సో అంతేనండి. సో హెల్త్ అనేది వెల్త్ ఫస్ట్, దాని తర్వాతనే ఏదైనా. సో అందుకనే నేనైతే
అంతవరకే చదువుతున్నానండి. సో ఇంకా ఎప్పుడైతే నాకు మళ్ళీ పెయిన్స్ అట్లా స్టార్ట్ అవుతున్నాయి ఇంకా అప్పుడు బంద్ చేస్తున్నాను. సో మీరు కూడా హెల్త్ని జాగ్రత్తగా చూసుకుంటూ చదువుకోండి. ఇది మనకు పీక్ టైం మనకు ప్రిపరేషన్కి, కానీ తప్పదు, హెల్త్ బాగుంటేనే మన ఎగ్జామ్ మంచి రాయగలుగుతాము. సో అంతేనండి. ఇంకా మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thanks for watching అండి. Take care, bye bye.